Hi friends, you welcome to Shyam Institute. So then ఇవాళ థర్టీయత్ మే కదా, ఇవాళ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం వన్ బై వన్. రెండు వేల ఇరవై ఐదు ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్, దీని గురించి డిస్కస్ చేద్దాం. దాని గురించి ఉన్న పూర్వపరాలు చూద్దాం. అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల దినోత్సవం, ఇది ఇరవై తొమ్మిది మే అనమాట. దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం. నలభై ఆరవ ఆసియన్ సమ్మిట్, ఇది కన్ఫామ్గా అడుగుతాడు. ఆసియన్, బ్రిక్స్, బిమ్స్టెక్, నాటో ఇలాంటివి ఏ సమ్మిట్స్ ఉన్నా కూడా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఛాన్స్ ఉంది దీనికి. గద్దర్ అవార్డులు, ఈ గద్దర్ అవార్డులు మనకి అంతకుముందు నంది అవార్డులు అనమాట. ఈ నంది అవార్డులనే వీళ్ళు తెలంగాణ రెండు వేల పద్నాలుగులో విభజన జరిగినప్పుడు దీని పేరు మార్చారు. విభజన జరిగిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో గద్దర్ చనిపోయారు కదా, ఆయన చనిపోయిన తర్వాత వీటికి అఫీషియల్గా ఈ నంది అవార్డులకే గద్దర్ అవార్డులను పేరు పెట్టడం జరిగింది. దాని గురించి మాట్లాడదాం, ఎవరెవరికి వచ్చాయి, ఏ మూవీకి వచ్చింది ఏంటనేది మాట్లాడదాం. తర్వాత గుగి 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 వా దియోంగో, ఈయన వార్తల్లో ఉన్నారు, ఒక ప్రముఖ సాహిత్యవేత్త, ఆయన గురించి డిస్కస్ చేద్దాం. గోవా రాష్ట్ర దినోత్సవం మే ముప్పై, గోవా స్టేట్హుడ్ డే అనమాట, దాని గురించి డిస్కస్ చేద్దాం. సో వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. మొదటిగా కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు Asia athletics championship, Asian athletics championship మనకి ఇరవై ఆరవది అనమాట. ఇది ఇరవై ఆరవ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్, ఇరవై ఆరవ ఛాంపియన్షిప్ అనమాట. ఎక్కడ జరగబోతోంది అని అంటే జరగబోతోంది సౌత్ కొరియాలో. సౌత్ కొరియాలో జరగబోతోంది నెక్స్ట్ మంత్ అనమాట. అదే మనకి నెక్స్ట్ మంత్ కాదు, ఈ మంత్ లాస్ట్ దాకా ముప్పై ఒకటి మే వరకు అనమాట. ఇరవై ఏడు మే నుండి ముప్పై ఒకటి మే వరకు జరగబోతోంది. ఇది ముప్పై ఒకటి దాకా ఉంది కాబట్టి నేను జరగబోతోంది అంటున్నాను. ఆల్రెడీ స్టార్ట్ అయింది, రన్ అవుతూ ఉంది. సో ఇవాళ ముప్పై కాబట్టి రేపు లాస్ట్ డేట్ అవుతుంది. రేపటి దాకా, రేపు చివరి దాకా ఈ ఈవెంట్ నడుస్తుంది. ఇది అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్. అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అంటే మనకి రన్నింగ్ రేసు, అప్పుడు అథ్లెటిక్స్ ఉంటాయి కదా, లాంగ్ జంప్, షార్ట్ జంప్, తర్వాత పోతే నెక్స్ట్ డిస్కస్ త్రూ, ఇలాంటివన్నీ ఈ అథ్లెటిక్ కేటగిరీ కిందకే వస్తాయి మనకి. But anyways like athletics championship ఇరవై ఆరవది మే ఇరవై ఏడు నుంచి మే ముప్పై ఒకటి వరకు మనకి సౌత్ కొరియాలో, సౌత్ కొరియా గుమిలో జరుగుతున్నాయి ఇవి. రెండు వేల ఐదులో అంటే దీనికి రెండు వేల ఐదులో ఎక్కడ జరిగాయి అని అంటే ఇంచియాన్ సౌత్ కొరియాలో జరిగాయి. నలభై మూడు దేశాలు పాల్గొన్నాయి, రెండు వేల అథ్లెట్స్ దానిలో పాల్గొనడం జరిగిందనమాట. ఇదైతే కన్ఫామ్గా అడుగుతాడు, ప్రజెంట్ న్యూస్లో ఉంది కాబట్టి ఎక్కడ అని అడుగుతాడు. South Korea, South Korea south కొరియాకి భారతదేశానికి కొన్ని కండిషన్స్, కొన్ని కామన్ కండిషన్స్ ఉన్నాయన్నమాట. రెండు దేశాల యొక్క జాతీయ ఆదాయం ఒకటే. ఈ రెండు దేశాలు ఎవరిది? భారత్ది, భారత్ అండ్ సౌత్ కొరియా, ఈ రెండింటిది జాతీయ ఆదాయం ఒకటే. కానీ ఇది అభివృద్ధి చెందిన దేశం, ఇది అభివృద్ధి చెందుతున్న దేశం. రీజన్ ఏంటి అని అంటే జనాభా. వాళ్ళకి పది కోట్ల జనాభా ఉంటే మనకి నూట నలభై కోట్ల జనాభా ఉంది, పద్నాలుగు రెట్లు జనాభా ఎక్కువ మనకి. ఓకే, ఎనీవేస్ సౌత్ కొరియా మనకి ఆసియా ఖండంలోని దేశమే, ఆసియా ఖండంలోదే. సౌత్ కొరియా, నార్త్ కొరియా పక్కపక్కన దేశాలు కదా. తూర్పున ఆసియాలో, ఆసియా తూర్పు దేశంగా ఈస్టర్న్ దేశం, ఈస్టర్న్ కంట్రీగా చెప్పుకుంటాం దాన్ని. తర్వాత నెక్స్ట్ మనకి వెళ్దాం, అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల దినోత్సవం. శాంతి పరిరక్షకులు అంటే పీస్ కీపర్స్ అంటారు. శాంతి పరిరక్షకులు అంటే పీస్ కీపర్స్ అనమాట. ఇది ఇరవై తొమ్మిది మే నిన్నటి రోజున మనం ఈ శాంతి పరిరక్షకుల దినోత్సవం జరుపుకుంటాం అనమాట. సో దీన్ని అఫీషియల్గా నోట్ చేసింది ఎవరంటే యునెస్కో. బట్ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల రెండు నుంచి దీన్ని ఫాలో అప్ చేయమని చెప్తుంది ఎవరు అంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ, యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అంట, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ అనమాట, యుఎన్జిఏ. సో ఈ peace keeping, U N peace keeping అంటున్నాం కదా, అదే శాంతి పరిరక్షకుల పరిరక్షకులు ఎవరైతే ఉన్నారో ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల దినోత్సవం మనం మాట్లాడుకుంటున్నాం. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట, ప్రవేశపెట్టడం జరిగింది. ఏ సందర్భంలో అంటే మనకి అక్కడ చూడండి, United Nations truce truce surveillance organisation. ఇది అంటే లైక్ సూపర్విజన్, సర్వైవలెన్స్ కాదు supervision. United Nations United Nations truce T R U C E truce supervision organisation. ఇది ఈ సూపర్విజన్ ఆర్గనైజేషన్ యుఎన్టిఎస్ఓ మనకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించబడింది అనమాట. అదేంటి అని అంటే మనకి మిడిల్ ఈస్ట్ దేశాలు ఉంటాయి కదా, మిడిల్ ఈస్ట్ మధ్య తూర్పు ఆసియా దేశాలను పిలుస్తాం వేటిని అని అంటే ఈ గల్ఫ్ కంట్రీలు ఉంటాయి కదా, వీటికి వీటిలో ఇజ్రాయిల్ అరబ్ మధ్య జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉందో, యుద్ధం జరుగుతున్న సందర్భంలో దీన్ని స్టార్ట్ చేశారనమాట. యుఎన్టిఎస్ఓని స్టార్ట్ చేశారు. ఇజ్రాయెల్కి అరబ్కి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అనమాట యుద్ధం జరుగుతున్న సమయంలో వాటి మధ్య శాంతిని ఇంట్రొడ్యూ ప్రవేశపెట్టడానికి ఈ సంస్థ ఏర్పడింది అనమాట, యుఎన్టిఎస్ఓ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. సో ఈ United Nations truce truce supervision organisation అంటాం, truce supervision organisation U N T S O. So అది ముఖ్యమైన సంస్థగా చెప్పుకోవాలి మనం ఈ పర్టికులర్ అంశం అంశానికి సంబంధించి. తర్వాత ఇది ఇక్కడ ఏంటి అని అంటే ఏం చేస్తారు అని అంటే ఈ వివిధ దేశాల నుంచి ఎవరైతే శాంతి నెలకొల్పాలి ప్రపంచవ్యాప్తంగా అనుకున్న వాళ్ళని ఒక్కొక్క గవర్నమెంట్ నుంచి ఏం చేస్తారు అంటే కొంతమంది సోల్జర్స్ని తీసుకుంటారు. అలా భారతదేశం నుంచి సోల్జర్స్ ప్రపంచవ్యాప్తంగా ఈ ఈ మనకి ఈ పీస్ కీపింగ్ ఎన్టీడీలో ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళల్లో మనది నాలుగో పెద్ద దేశం అనమాట. నాలుగో పెద్ద దేశం అంటే మన దేశం నుంచి ఉన్నవాళ్ళు పీస్ కీపింగ్కి ప్రమోట్ చేస్తున్న వాళ్ళు నాలుగో పెద్ద దేశంగా భారతదేశాన్ని చెప్పుకోవాలి. ఈ మూడు దేశాలు ఏంటనేది నాకు కమెంట్ చేయండి. మనకంటే ముందు ఉన్న మూడు దేశాలు ఏంటి దేనిలో పీస్ ప్రమోషన్స్లో పీస్ కీపింగ్ ఏదైతే శాంతిని పరిరక్షించాలి అని చెప్తున్న దేశాలలో వాళ్ళ వాళ్ళ దేశాల నుంచి సంరక్షకులని కొంతమంది ఆర్థిక సహాయం చేస్తారు. ఆర్థిక సహాయం చేసే దేశాలలో అమెరికా, చైనా ఈ దేశాలు ఉంటే దాని సోల్జర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఆ సోల్జర్స్కి బ్లూ హ్యా బ్లూ హెల్మెట్ ఇస్తారన్నమాట. బ్లూ హెల్మెట్ అంటే బ్లూ క్యాప్, వాళ్ళకి బ్లూ హెల్మెట్ ఇస్తారు, శాంతి పరిరక్షకులకి అనమాట. అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, బ్లూ హెల్మెట్ కని బ్లూ హ్యాట్ కనిపిస్తుంది కదా, వీళ్ళనే బ్లూ హెల్మెట్స్ అని కూడా అంటారు. వీళ్ళనే బ్లూ హెల్మెట్స్ అంటారు. బ్లూ హెల్మెట్స్ అనే పదం దేనికి సంబంధించింది అని అడుగుతాడు. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల పరిరక్షకులకు సంబంధించింది అనమాట. That is a point. So ఇక్కడ మనకి మేజర్ రాధికా సేన్, మేజర్ రాధికా సేన్ భారతదేశానికి చెందిన ఒక మేజర్ అనమాట, ఆర్మీ పర్సన్. ఈ military gender of the military gender advocate of the year రెండు వేల ఇరవై మూడు కింద గుర్తించడం జరిగిందనమాట. Radhika Sen Radhika Sen military gender advocate of the year twenty twenty త్రీగా గుర్తించడం కూడా జరిగింది. ఎవరు అని అంటే మనకి ఈ పీస్ కీపింగ్గా the future of U N peace keeping peace keeping entity ఉందనుకున్నాం కదా, పరిరక్ష శాంతి పరిరక్షకుల ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల పరిరక్షకులు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన ఎంటిటీ అనమాట. గ్రీడ్. అది యుఎన్టీఎస్ఓ ఒకటి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వన్ అది. తర్వాత నెక్స్ట్ ఇంకా మనకి తెలియాల్సిన పాయింట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఈ దినోత్సవానికి సంబంధించి ఏ డే అని అడుగుతాడు, ఇరవై తొమ్మిది మే. దీనికి నే ఇతివృత్తం ఉంది కదా, ఇతివృత్తం ఇస్తాడు కదా, ఇతివృత్తం the future of peace making, the future of peace making అనేది ఇతివృత్తం అనమాట దీనికి సంబంధించి. దీన్ని రెండు వేల రెండు మే ఇరవై తొమ్మిది నుంచి దీన్ని మనం సాధారణ సభ, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ, యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఆజ్ఞ ప్రకారం దీన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తిస్తున్నారన్నమాట. ఈ డేని మే ఇరవై తొమ్మిదిని మనకి అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దినోత్సవంగా దీన్ని జరపడం జరుగుతోంది. బ్లూ హెల్మెట్స్, బ్లూ హెల్మెట్స్ గుర్తుంచుకోండి, పరిరక్షకులు, శాంతి పరిరక్షకులు, ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల ఉండేది ఆ బ్లూ హెల్మెట్ అనమాట, ఆ బ్లూ హ్యాట్. అగ్రీడ్. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, సంచార్ మిత్ర పథకం. ఈ సంచార్ మిత్ర పథకం మనకి రీసెంట్గా జ్యోతిరాదిత్య సింధియా మినిస్టర్ కదా, మంత్రి కదా, రిలేటెడ్ మంత్రి, ప్రజలకి తర్వాత ఈ టెలికాం రంగానికి మధ్య అనుసంధానం అనుసంధానం ఈ కనెక్షన్ ఏదైతే ఉందో కనెక్షన్, ఈ కనెక్షన్ని స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో అభివృద్ధి పరచడానికి దాన్ని ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్ట్ పేరే సంచార్ మిత్ర పథకం. సంచార్ మిత్ర, సంచార్ మిత్ర ప్రజలకి టెలికాం రంగానికి మధ్య దాన్న వీళ్ళ రిలేషన్ని బాగా బలోపేతం చేయడానికి, కనెక్షన్ని బలోపేతం చేయడానికి ప్రవేశపెట్టిన పథకమే సంచార్ మిత్ర పథకం. జ్యోతిరాదిత్య సింధియా దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ప్రారంభించడం జరిగింది. పేరేంటి, స్కీమ్ పేరేంటి? సంచార్ మిత్ర. దానిలోనే ఉంది సంచార్ అనే వర్డ్ ఉంది కదా, సంచార్ అనే వర్డ్ మనకి ఈజీగా క్లియర్గా టెలికమ్యూనికేషన్కి సంబంధించిందని తెలిసిపోతుంది. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. రొమేనియా, రొమేనియా కొత్త అధ్యక్షుడు, న్యూ ప్రెసిడెంట్ ఆఫ్ రొమేనియా. ఈ బుచారెస్ట్ అనేది ఏంటి అని అంటే, బుచారెస్ట్ అనేది రాజధాని అనమాట, రొమేనియా రాజధాని. రొమేనియా రాజధాని Bucharest. Romanian lev, L E V, lev, lev అనేది దీని కరెన్సీ అనమాట రొమేనియా. బట్ ఇక్కడ ఇతను కనుక గమనిస్తే ఆరవ అధ్యక్షుడు, ఆరవ అధ్యక్షుడు నికుసోర్ డాన్, నికుసోర్ డాన్ ఈయన ఆరవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడానికి రెడీ అయ్యారు. బట్ ఇంకా ఇక్కడ కొంత అనిశ్చితి కూడా ఉంది అనమాట. ఇతనికి వ్యతిరేకంగా కొన్ని ట్రూపులు బయలుదేరడం ఆల్రెడీ గొడవ స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట. ఈ రొమేనియా లాంటి యూరోపియన్ దేశాల మీద ఉక్రెయిన్ వైపు ఉన్నాయా రష్యా వైపు ఉన్నాయా అన్న దాని మీద వీటి రాజకీయం డిపెండ్ అయి ఉంటుందన్నమాట జనరల్గా. ఎందుకంటే ఇప్పుడు ఆ వాటి మధ్య ఉక్రెయిన్ రష్యాకి మధ్య మెయిన్ వార్ కాబట్టి ఇతను వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మనం ఇతన్ని ప్రో రష్యన్ అంటారు, రష్యాకి కొంత ఫేవర్గా ఉన్న కంట్రీ అనమాట ఇది రొమేనియా అనేది. సో ఎనీవేస్ ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే ఇతను చాలా స్పెషల్ పర్సన్గా చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఇంత టాలెంటెడ్ అధ్యక్షులు చాలా తక్కువ మందే. అంటే జనరల్గా వాళ్ళ వాళ్ళ రాజకీయ ఇది పరిజ్ఞానాన్ని బట్టి వాళ్ళు ఎదుగుదల ఉంటుంది. బట్ ఈయన మ్యాథమెటిషియన్ కూడా, రాజకీయవేత్త, తర్వాత మంచి యాక్టివిస్ట్ కూడా అనమాట. అంటే సోషల్ యాక్టివిస్ట్, సామాజికవేత్త. అంతేకాకుండా ఇంకా స్పెషల్ థింగ్ ఏంటి అని అంటే ఇతను గణిత శాస్త్రవేత్త కూడా, మ్యాథమెటిషియన్ కూడా అనమాట. చాలా స్పెషల్ పర్సన్. మ్యాథమెటిషియన్స్ ప్రెసిడెంట్ అవ్వడం అని అంటే చాలా rarest of the rare cases అనమాట, చాలా తక్కువ పాసిబిలిటీ. సో అలాగనమాట Romanian lev is a currency అనమాట. ఏ కంట్రీ అనుకున్నా? రొమేనియా. నలభై ఆరవ ఆసియన్ సమ్మిట్. ఆసియన్ సమ్మిట్ అంటే ఏషియన్ అనమాట. ఏషియన్ అని పలకాలి దీన్ని. ఇంగ్లీష్లో ఏషియన్ అంటాం, తెలుగులో ఆసియన్ అంటాం. Association of South East Asian Nations అంటాం. సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్స్ అంటే ఏంటి అంటే South East Association of South East Asian Nations కదా, అంతేనా? ఏఎస్ఈఏఎన్ కదా. అంటే ఆసియా ఖండంలో, ఆసియా ఖండం అనుకోండి, ఇది ఇది సౌత్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ కదా. ఈ సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో ఉన్నవి. సై సౌత్ ఈస్ట్ డైరెక్షన్ అంటే ఏంటి మనకి? సౌత్ ఈస్ట్ డైరెక్షన్ అంటే ఆగ్నేయం అనమాట. అందుకనే వీటిని ఆగ్నేయ ఆసియా దేశాలు అంటారు. ఆగ్నేయ ఆసియా దేశాలని పిలుస్తాం. ఈ ఆగ్నేయ ఆసియా దేశాల సమ్మిట్ అనమాట, సమావేశం అనమాట. మనకి నలభై ఆరు నలభై ఏడవ సమ్మిట్ ఈ రెండు ఒకే కంట్రీలో జరుగుతాయి. రెండు రెండు సమ్మిట్లు ఒక సంవత్సరంలో రెండు సమ్మిట్లు జరుగుతాయి అనమాట. ఒక సంవత్సరంలో రెండు సమ్మిట్లు జరుగుతాయి. నలభై ఆరు నలభై ఏడు రెండు ఈ సంవత్సరంలోనే రెండు వేల ఇరవై ఐదులోనే మలేషియాలో మలేషియాలో ఒకటి ఆల్రెడీ జరిగింది. ఇరవై ఆరు ఇరవై ఏడు మేన ఈ ఈ మంత్లోనే ఒకటి అయి ఫినిష్ అయింది. నెక్స్ట్ నలభై ఏడవ సమావేశం నవంబర్లో జరుగుతుంది. నవంబర్ మూడు నుంచి ఐదు వరకు మలేషియాలోనే. మలేషియా రెండోది వచ్చేటప్పటికి ఇక్కడే వేరే సిటీలో జరుగుతుంది అనమాట. అక్కడ మలేషియాలో ఈ రెండు మలేషియాలోవే. మలేషియా కౌలాలంపూర్, మలేషియాలోని కౌలాలంపూర్లో జరుగుతోంది మొదటిది, జరిగింది ఇది. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది పుత్రగయ, మలేషియాలోని పుత్రగయలో జరగబోతుంది అనమాట. మలేషియాలోని పుత్రగయ. రెండు ఈవెంట్స్ ఒకే చోట జరుగుతాయి, వేరే సిటీస్లో జరుగుతాయి. సో అలాగే మనకి ఇక్కడ ప్రజెంట్ ఆ ప్రైమ్ మినిస్టర్ వచ్చేటప్పటికి అన్వార్ ఇబ్రహీం అనమాట మలేషియాకి. తర్వాత ఇక్కడ నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఎక్కడ జరుగుతాయంటే రెండు వేల ఇరవై ఆరులో నలభై ఎనిమిదవ సమ్మిట్, నలభై తొమ్మిదవ సమ్మిట్ ఫిలిప్పైన్స్లో జరుగుతాయి. ఫిలిప్పైన్స్లో నలభై ఎనిమిది, నలభై తొమ్మిదవ సమ్మిట్ జరుగుతాయి రెండు వేల ఇరవై ఆరులో. That is a context. మొదటి సమ్మిట్ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. మొదటి సమ్మిట్, ఫస్ట్ సమ్మిట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎక్కడ అంటే ఇండోనేషియాలోని బాలీలో జరిగిందనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇల్నియాస్ ఇల్నియాయిస్ ఇల్లినాయిస్ ఇల్లినాయిస్ టెక్ మొదటి విశ్వవిద్యాలయంగా అవతరించింది భారతదేశంలో. టెక్ విశ్వవిద్యాలయం అనమాట. భారతదేశంలో దీని బ్రాంచ్ని స్టార్ట్ చేసిన మొదటి టెక్ విశ్వవిద్యాలయం ఎక్కడి నుంచి అంటే అమెరికా నుండి భారత్లో, యుఎస్ టు ఇండియా. అమెరికా నుండి భారతదేశంలో ప్రవేశపెట్టిన, ఇంట్రడ్యూస్ చేసిన ఆర్ స్థాపించిన మొదటి టెక్ విశ్వవిద్యాలయం, టెక్నికల్ విశ్వవిద్యాలయం అది ఏది అని అంటే ఇల్లినాయిస్ టెక్. ఇల్లినాయిస్ టెక్ ఇది అనమాట. ఎక్కడ దీన్ని స్థాపించబోతున్నారంటే ముంబైలో అనమాట. ముంబైలో దీనికి యూనివర్సిటీస్ గ్రాంట్స్ కమిషన్ ఆమోదం కూడా దొరికింది, యూజీసీ ఆమోదం కూడా. యూజీసీ ఆమోదం ఉండాలి కదా విశ్వవిద్యాలయం అంటే, సో ఆమోదం కూడా దొరికింది అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. FIBA F I B A international international basketball federation. ఈ బాస్కెట్బాల్ ఫెడరేషన్ మహిళల మహిళల ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు అంబాసిడర్గా ఈ ఎఫ్ఐబిఏ మనకు వచ్చేటప్పటికి ఎఫ్ఐబిఏ దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే మైస్, స్విట్జర్లాండ్లోని మైస్ అనమాట. సో మైస్లో ఉంది, స్విట్జర్లాండ్లోని మైస్లో ఎఫ్ఐబిఏ ప్రధాన కార్యాలయం. సో ఇది ఎక్కడ జరగబోతోంది అని అంటే మహిళల ఆసియా కప్ చైనాలో జరగబోతోంది. ఎప్పుడు అని అంటే జూన్ పదమూడు నుంచి ఇరవై వరకు అనమాట. జూన్ పదమూడు నుంచి ఇరవై వరకు జరగబోతుంది. దీనికి అంబాసిడర్గా ఆ legendary player, legendary basketball player అక్కడ చాలా స్పెషల్ పర్సన్ ఆవిడ. సో బ్రాండ్ అంబాసిడర్గా మియావో లిగి, మియావో లిగిని కన్ఫర్మ్ చేయడం జరిగిందనమాట బ్రాండ్ అంబాసిడర్గా, బ్రాండ్ అంబాసిడర్ రాయబారిగా. So FIBA hall of the fame అనమాట ఈవిడ. ఫిబా ఫిబా యొక్క హాల్ ఆఫ్ the ఫేమ్గా కూడా ఆల్ టైమ్ స్పెషల్ ప్లేయర్గా కూడా ఈవిడ గుర్తింపు పొందిన ఆవిడ. ఎవరు అని అంటే మియావో లిగి, మియావో లిగి అనమాట. మియావో లిగి. సో బాస్కెట్బాల్ లెజెండ్గా కూడా చెప్తారు ఈవిడని, బాస్కెట్బాల్ లెజెండ్ అనమాట. Basketball legend Miao Ligi. So Miao Ligi మనకి చైనాకు చెందిన ఫేమస్ బాస్కెట్బాల్ ప్లేయర్ అనమాట. That is a point. ఈవిడ అంబాసిడర్గా నియమించడం జరిగింది. నెక్స్ట్ వ్యవసాయ పరిశ్రమ సమావేశం అగ్రికో అంటాము ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇవి ట్వెల్త్ ఇంటర్నేషనల్ పన్నెండవ అంతర్జాతీయ వ్యవసాయ అంతర్జాతీయ వ్యవసాయ పరిశ్రమ సమావేశం అనమాట. ఇది మనకి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు తారీఖుల్లో జరుగుతుంది అనమాట. సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో. ఎక్కడ అంటే మధ్యప్రదేశ్. సో వ్యవసాయ రంగానికి సంబంధించిన ఈ పరిశ్రమలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏంటి, కొత్తగా మనం ఆటోమేషన్ ఎలా దీనిలో తీసుకురావాలి, ఇలాంటి వాటి మీద చర్చించడానికి ఈ పర్టికులర్ సమావేశం సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో మధ్యప్రదేశ్లో జరగబోతుందన్నమాట. Agrico twenty twenty five twelfth international conference on agriculture, agriculture industry అనమాట. ఓకేనా, that's one. Moving to the next one. నెక్స్ట్కి వెళ్దాం. క్వాంటమ్ టెక్నాలజీ పరిశోధనా కేంద్రం. ఈ క్వాంటమ్ టెక్నాలజీ పరిశోధనా కేంద్రాన్ని మనకి డిఆర్డిఓ అభివృద్ధి చేయబోతోందనమాట. ఆల్రెడీ దీన్ని ఢిల్లీలో మెట్కాల్స్ హౌస్, మెట్కాల్స్ హౌస్లో మే ఇరవై ఏడున దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. మే ఇరవై ఏడున న్యూఢిల్లీలో. ఎక్కడనే అడుగుతాడు చాలా శాతం, న్యూఢిల్లీలో. న్యూఢిల్లీలో దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఎవరు అని అంటే మనకి డిఆర్డిఓ ఇంట్రడ్యూస్ చేస్తోంది. క్యూటీఆర్సి అంటాం. క్యూటీఆర్సి అంటే క్వాంటమ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్. దీన్నే క్వాంటమ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ అంటాం. ఎక్కడ అంటే న్యూఢిల్లీలో. ఈ క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా ఏంటి అని అంటే త్వరితగతిన ఫాస్ట్గా, అంటే జనరల్గా మనం సిస్టమ్ చేసే వర్క్ లేకపోతే ఉన్న డేటాని యాక్సెస్ చేసుకోవడం ఇదంతా చాలా క్విక్గా ఉంటుంది అనమాట. టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ ఫాస్ట్గా ఉంటుంది క్వాంటమ్ టెక్నాలజీ తోటి. అంతేకాకుండా ఈ వీటితోటి ఈ వైద్య శాస్త్రానికి సంబంధించిన చాలా వర్క్స్ ఏవైతే ఉంటాయో, పనులు ఏవైతే ఉంటాయో అవి చాలా త్వరితగతిన అయిపోతాయి, ఫాస్ట్గా అవుతాయి. రిపోర్ట్స్ కానీ ఆ రిపోర్ట్స్ని చెక్ చేయడం, ఏమన్నా సివియర్ సీరియస్ కేసెస్ కనుక ఉంటే వాటిని హ్యాండిల్ చేసే పద్ధతి, ఇవంతా ఫాస్ట్గా టర్న్ అవ్వడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. క్వాంటమ్ టెక్నాలజీ పరిశోధనా కేంద్రాన్ని మనకి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ దీనివల్ల అంటే ప్రతి దానిలో ఈ క్వాంటమ్ టెక్నాలజీని మనకి డిఫెన్స్ వైజ్ రక్షణ రంగంలో వాడచ్చు, వైద్య రంగంలో ఎక్కడైనా సరే దీని దీనికి సంబంధించిన ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి, అదే అప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి దాన్ని దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎక్కడ అంటే న్యూఢిల్లీలో పరిశోధనల కోసం క్వాంటమ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ పరిశోధన కేంద్రం అనమాట. ఎక్కడ? న్యూఢిల్లీలో. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, భారతీయ పర్యాటకులకు పర్యాటకులకు వీసా రహిత ప్రవేశం. వీసా లేకుండానే మేము మా కంట్రీలోకి ఎంటర్ చేస్తామని కొత్తగా ఒక దేశం అనౌన్స్ చేసింది, అదే ఫిలిప్పీన్స్. ఫిలిప్పీన్స్కి ఇండియాకి ఉన్న గుడ్ రిలేషన్స్ వల్ల సో మేము వీసా లేకుండానే మా దేశంలోకి ఎంటర్ చేస్తామని భారతదేశానికి మాత్రమే పరిమితమని ఈ పర్టికులర్ అవకాశాన్ని ఇస్తున్నామని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరు అంటే ఫిలిప్పీన్స్. ఫిలిప్పీన్స్ సో మనకి సౌత్ ఈస్ట్ అనుకున్నాం కదా, ఆగ్నేయ ఆసియా దేశం అనమాట. ఇది అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ భారత పర్యాటకులకు కొత్త విధానం, ఈ విధానం ద్వారా అక్కడ పర్యాటకులు ఖచ్చితంగా అక్కడ పర్యటించే అవకాశాన్ని కలిగిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం already blue visa, gold visa అని చెప్పుకున్నాం. ఈ బ్లూ వీసా, గోల్డ్ వీసా ఏ ఏ దేశాలు ఇంట్రడ్యూస్ చేశాయనేది నాకు ఇక్కడ కమెంట్ చేయండి. ఇది రెండో question. Blue visa, gold visa ఏ దేశాలు రీసెంట్గా ప్రవేశపెట్టాయి అనేది మే మంత్లోనే ఇంట్రడ్యూస్ చేశాయి, ఏ దేశాలు ప్రవేశపెట్టాయి అనేది నాకు కమెంట్ చేయండి. ఓకేనా? Then next వన్కి వెళ్దాం. ఎస్, గద్దర్ అవార్డులు. ఈ గద్దర్ అవార్డులు మనకి చాలా ప్రెస్టీజియస్గా రేపు జూన్ పద్నాలుగున వీటిని ప్రదానం చేస్తారు. బట్ వీటిని అనౌన్స్ చేశారనమాట. వీటిని వీటిని అనౌన్స్ చేయడం అయితే జరిగింది. మనకి తెలుసు గద్దరు చాలా మంచి గాయకుడు, అంతేకాదు విప్లవ గేయాలకు చాలా ప్రసిద్ధి చెందిన వ్యక్తి, విప్లవ గేయాలకి చాలా పెట్టింది పేరుగా చెప్తారు. సో తెలంగాణ వాసి అనమాట ఆయన. సో మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ జూన్ పద్నాలుగున జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లో ఈ అవార్డులను ప్రదానం చేస్తారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ఎమ్మెల్యే మనకి జయసుధ ఉన్నారు కదా, ఈ జయసుధ ఈ జయసుధ చైర్మన్గా పదిహేను మంది సభ్యుల జూరీ ఉందన్నమాట. వీళ్ళు ఎవరెవరికి అవార్డులు ఇవ్వాలి అనే దాన్ని ఫైనల్ చేశారనమాట. జయసుధ చైర్మన్గా ఉన్న పదిహేను మందుల పదిహేను మంది సభ్యుల జూరీ అనమాట. ఈవిడ చైర్మన్, జయసుధ చైర్మన్ అనమాట. ఏది ఈ జూరీకి ఎవరికి అవార్డులు ఇవ్వాలనేది ఎంపిక కోసం అనమాట. సో అయితే ఇక్కడ వచ్చేటప్పటికి ఫీచర్ ఫిల్మ్ కింద ఫీచర్ ఫిల్మ్ కింద కల్కిని కన్ఫర్మ్ చేశారు. కల్కి two eight nine eight A D అని ఉంది కదా ఫీచర్ ఫిల్మ్. తర్వాత రెండవ బెస్ట్ ఫిల్మ్, రెండవ ఫీచర్ ఫిల్మ్ కింద పొట్టేల్ అనమాట. మూడవ ఫిల్మ్ కింద లక్కీ భాస్కర్, మూడవ థర్డ్ బెస్ట్ ఫిల్మ్ కింద అనమాట. జాతీయ ఐక్యతా చిత్రం నేషనల్ ఇంటిగ్రిటీ మూవీ సినిమా కింద కమిటీ కుర్రోళ్ళు అనే చిత్రాన్ని ఇంటిగ్రిటీ కోసం అనమాట, ఇంటిగ్రిటీ చిత్రం అనమాట, దాన్ని ఫైనల్ చేయడం జరిగింది. తర్వాత పర్యావరణము, వారసత్వం, హెరిటేజ్, ఎన్విరాన్మెంట్కి సంబంధించిన రజాకార్, ఈ రజాకార్ అనే మూవీని ఫైనలైజ్ చేశారు. పర్యావరణానికి సంబంధించిన పర్యావరణ అవగా మన అవగాహన కలిగించడానికి తీసిన చిత్రం కింద అనమాట, స్పెషల్ మూవీ కింద రజాకార్. అంతేకాకుండా తొలి పరిచయంలో మనకి శ్రీ యదువంశీ, ఇతను కమిటీ కుర్రాళ్ళు సినిమాలో నటించిన ఈ యదువంశీకి తొలి పరిచయం, డెబ్యూ అంటాం కదా, డెబ్యూ మూవీ కింద ఇతనికి అవార్డుని అనౌన్స్ చేశారు. ఆద్యంతం ఆహ్లాదభరితంగా అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ కింద మనకి ఆయ్ మేము ఫ్రెండ్స్ అండి అనే మూవీ ఒకటి ఉంది, దానికి ఎంటర్టైన్మెంట్ అన్నాడు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ మూవీ కింద దాన్ని రికగ్నైజ్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ కనుక వస్తే ఇంకా దీంతో పాటు ఇండివిజువల్స్కి ఇచ్చిన అవార్డ్స్ అంటే మనకి ఇవి ఫీచర్ ఫిల్మ్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం చెప్పుకున్నవి కల్కి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటితో పాటు ఇక్కడ ఇండివిజువల్ అవార్డ్స్ అనమాట. ఇండివిజువల్ అవార్డ్స్ ఇవన్నీ మనం చెప్పుకోవడం లేదు, కొన్ని నేను హైలైట్ చేస్తాను. వీటిల్లో బెస్ట్ డైరెక్టర్ నాగా అశ్విన్, ఇవి ఇండివిజువల్కి ఎన్ని అవార్డులు ఇచ్చారు అంటే ఇరవై ఒక్క అవార్డులు అనమాట. ఇవి మొత్తం ట్వంటీ వన్ అవార్డ్స్ ఇచ్చారు. దీనిలో నాగా అశ్విన్ బెస్ట్ డైరెక్టర్, తర్వాత బెస్ట్ యాక్టర్ వచ్చేటప్పటికి అల్లు అర్జున్కి ఇచ్చారు, అల్లు అర్జున్ గద్దర్ అవార్డు. తర్వాత బెస్ట్ యాక్ట్రెస్ వచ్చేటప్పటికి నివేదిత థామస్, నివేదిత థామస్. అండ్ ఇంకా ఈ సపోర్టింగ్ యాక్టర్లు వీటి మీద కొంత దృష్టి అంత పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత ఇక్కడ నెక్స్ట్ బెస్ట్ లిరిసిస్ట్, లిరిసిస్ట్ ఉంది కదా, గీత రచయిత కదా, రచయిత, ఈయన పాటల రచయిత చంద్రబోస్ నేమ్ అనౌన్స్ చేశారు రాజు యాదవ్ మూవీకి అనమాట. తర్వాత ఇక్కడ సినిమాటోగ్రాఫర్ విశ్వనాథ్ రెడ్డి గామి అనే మూవీకి. తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి అని అంటే best action choreographer, best art director, female playback singer, yeah best female playback singer Shreya Ghoshal అనమాట. పుష్ప టూ మూవీకి, పుష్ప టూ మూవీకి then ఈవిడ సూసేకి మూవీ సాంగ్ ఉంది కదా దానికి అనమాట. So then male playback singer వచ్చేటప్పటికి సిద్ధు శ్రీరామ్, సిద్ధు శ్రీరామ్ ఊరు పేరు భైరవ కోన, నిజమేనే నిజమేనే చెప్తున్నా అనే సాంగ్ అనమాట. ఇలా కొన్ని సెలెక్టివే, ఎక్కువ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇది అంతకుముందు మనకున్న నంది అవార్డ్స్నే, ఈ నంది అవార్డ్స్నే ఈ పేరు మార్చారనమాట. నంది అవార్డ్స్కే గద్దర్ అవార్డ్స్ అని పేరు పెట్టారు. ఎప్పుడైతే మన తెలంగాణ నుంచి విడిపోయామో, ఆంధ్రప్రదేశ్ విడిపోయిందో రెండు వేల పద్నాలుగులో, విడిపోయిన తర్వాత నంది అవార్డులు ఇవ్వడం ఆపేసేసి దీనికి ఈ పర్టికులర్ నంది అవార్డులకి గద్దర్ అవార్డ్స్ అని పేరు పెట్టడం జరిగింది. ఆయన చనిపోవడం ఆ అంశాన్ని తీసుకొని వీళ్ళు దానికి ఆ పేరు పెట్టడం జరిగిందనమాట. That is a point. అయితే ఇక్కడ నెక్స్ట్ చూద్దాం, స్పెషల్ జ్యూరీ అవార్డ్స్లో మనకు కావాల్సింది స్పెషల్ జ్యూరీ అవార్డ్స్లో ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి దుల్కర్ సల్మాన్కి ఇచ్చారు, లక్కీ భాస్కర్ మూవీకి దుల్కర్ సల్మాన్. తర్వాత స్పెషల్ జ్యూరీ అవార్డు టూ వచ్చేటప్పటికి అనన్య నాగల్లా, పొట్టేల్ మూవీ ఇందాక చెప్పుకున్నాం కదా. స్పెషల్ జ్యూరీ థర్డ్ అవార్డు వచ్చేటప్పటికి సుజిత్ అండ్ సందీప్కి ఇచ్చారు. స్పెషల్ జ్యూరీ అవార్డు ఫోర్త్ వచ్చేటప్పటికి Prashanth Reddy and Rajesh Kallepalli. Special jury special mention the Faria Abdullah, Mathu Vadalara and Drama Nakkomama. So ఇది అక్కర్లేదు, అంత అంత ఎసెన్షియల్ కాదు. బట్ ఈ లాస్ట్ ఉన్నది ఇంపార్టెంట్ మనకి, సాహిత్యానికి సంబంధించి the literature on cinema, cinema లిటరేచర్కి సంబంధించి ఒక స్పెషల్ పుస్తకం రిలీజ్ చేశారు. దీన్ని అడగడానికి స్కోప్ ఉంది. Best book on Telugu cinema, that is మన సినిమా ఫస్ట్ రీల్. మన సినిమా ఫస్ట్ రీల్ అనే బుక్ను ఒకటి దాన్ని రిలీజ్ చేశారు. ఈ అంటే ఏ ఏ సినిమాలు అయితే ముందుగా వచ్చున్నాయో, తెలుగు సినిమాలు ఏవేవైతే నిర్మించారో వాటికి సంబంధించిన అంశాలన్నింటినీ ఒక పుస్తక రూపంలో ప్రచురించారు. ఎవరు అంటే రెంటాల జయదేవ్. మనకి రెంటాల జయదేవ్ ఈయన రచయిత అనమాట, ఈ పుస్తక రచయిత. So literature on cinema, cinema లిటరేచర్కి సంబంధించి ఈ అవార్డును కూడా అనౌన్స్ చేశారు. ఇరవై ఒక్క అవార్డులో ఇది కూడా ఉందన్నమాట. రెంటాల జయదేవ్ రాసిన బుక్ పేరేంటి? మన సినిమా ఫస్ట్ రీల్. అంటే పాత మూవీస్ అన్నింటి కలెక్షన్, వాటిలో ఎలాంటి మెళుకువలు పాటించారు, ఏ ఏ స్పెషల్ థింగ్స్ జరిగాయి, అలాంటి వాటన్నింటినీ పుస్తక రూపంలో చూపించడం జరిగిందనమాట. తర్వాత మళ్ళీ మనం ఒకసారి చూస్తే ఆ కందుకూరి అవార్డ్స్ని ఆంధ్రప్రదేశ్లో అనౌన్స్ చేశారు మనకి. కందుకూరి అవార్డ్స్ ఏప్రిల్ సిక్స్టీన్త్న, ఏప్రిల్ పదహారున మనకి కందుకూరి వీరేశలింగం నూట డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈ అవార్డుని అనౌన్స్ చేయడం జరిగింది. One seventy seventh birth anniversary సందర్భంగా అనమాట. సో దీనిలో మనకి మొత్తం నూట పది అవార్డులు నూట పది అవార్డులు అనౌన్స్ చేశారు. ఈ నూట పదిలో మూడు అవార్డులు వచ్చేటప్పటికి రాష్ట్ర స్థాయి అవార్డులు, మూడు అవార్డులు రాష్ట్ర స్థాయివి. తర్వాత నూట ఏడు అవార్డులు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఈ నూట ఏడు జిల్లా స్థాయి అవార్డులు అనమాట. నూట ఏడు జిల్లా స్థాయి అవార్డులను ప్రవేశ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఏప్రిల్ మంత్లో అనమాట, కందుకూరి అవార్డ్స్ కింద. Agree, that is a point. Next వన్కి వెళ్దాం. యా, గుగివా థియాంగో థియాంగో. సో ఈయన ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, గుగి గుగివా థియాంగో. ఈయన ఫేమస్ రైటర్ అనమాట, మంచి రచయిత, చాలా ప్ర ప్రముఖమైన ఆఫ్రికన్ రచయిత అనమాట. ఈయన మరణించడం జరిగింది కాబట్టి మనకి వార్తల్లో ఉన్నారు. మే ఇరవై ఎనిమిదవ తారీఖున మరణించారనమాట. ఈయన స్పెషాలిటీ ఏంటి అని అంటే ఈయన గురించి గట్టిగా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ చెప్పచ్చు. చాలా special person, very special person. So famous రచయిత అనమాట. ఏ దేశానికి చెందినవాడు అంటే కెన్యాకి చెందిన వ్యక్తి అనమాట. Kenya man of the letters and voice అని పిలుస్తారు ఇతన్ని. Kenya man of the voice and letters అని పిలుస్తాం. ఫిక్షన్, నాన్ ఫిక్షన్ రెండు అనమాట. అంటే కాల్పిక కల్పితంగా రాసే కథలు, తర్వాత వాస్తవాలని ఇతను పుస్తకాలుగా చాలా ప్రచురించడం జరిగిందనమాట. అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మనవాడిని జైల్లో ఉంచారు. జైల్లో ఉంచినప్పుడు ఇతను టిష్యూస్ ఇస్తారు కదా, ఆ టిష్యూల మీదే ఒక టిష్యూ కలెక్షన్స్ తోటి ఒక పుస్తకం రాసేసాడు అనమాట. అలా కూడా చాలా స్పెషల్, ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉంటారు ఇలాంటి వాళ్ళు. సో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జైల్లో ఉండి అతను రాసిన బుక్ ఏంటి అంటే డెవిల్ ఆన్ the cross అనమాట. డెవిల్ ఆన్ the cross అనే బుక్ని ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాశాడు. దీన్నే తెలుగులోకి మట్టి కళ్ళ మహారాక్షసి అని అనువాదం కూడా చేశారు. మట్టి కళ్ళ మహారాక్షసి అని వరవరరావు అనమాట. తెలుగులోకి వరవరరావు దీన్ని అనువాదం చేయడం కూడా జరిగింది. సో ఫేమస్ బుక్ అది. తర్వాత the upright revolution అనే పుస్తకం దాదాపుగా స్పెషాలిటీ ఏంటంటే ఈయన రాసిన upright upright the upright revolution the upright revolution అనే పుస్తకం, ఇది దాని పేరులోనే విప్లవం ఉంది. ప్రపంచవ్యాప్తంగా వంద భాషల్లోకి అనువాదమైన పుస్తకం అనమాట అది. ప్రపంచవ్యాప్తంగా వంద భాషల్లోకి. So that is the speciality of Ngugi wa Thiong'o అనమాట, థియంగో. సో ఈయన పాస్ చనిపోయారు కాబట్టి దాన్ని స్పెషల్గా మనకి ఆబిచరీస్ కింద అడగచ్చు, మరణాల కాన్సెప్ట్ కింద అడగచ్చు. తర్వాత ఈయన పుస్తకాలు స్పెషల్ వన్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ బుక్స్ని టచ్ చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది, ఎవరు రాశారు అని అడగడానికి కూడా స్కోప్ ఉంటుంది. చలో then next వన్కి వెళ్దాం. మన సినిమా ఫస్ట్ రీల్ ఇప్పుడే చూసాం కదా, మన cinema first reel first reel writer వచ్చేటప్పటికి రెంటాల జయదేవ్, రెంటాల జయదేవ్ అనమాట. నెక్స్ట్ వన్ గోవా రాష్ట్ర దినోత్సవం. సో స్టేట్హుడ్ ఆఫ్ గోవా అంటాం. Statehood of Goa. Goa అనగానే మనకి మన కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక స్పెషల్ కింద చెప్పుకుంటాం. సో నెంబర్ ఆఫ్ బీచెస్ ఉండడం ఒకటి స్పెషల్. తర్వాత మే థర్టీయత్న ఈ రాష్ట్రం ఏర్ప అది ఈ కేంద్రపాలిత ప్రాంతం, తర్వాత కేంద్రపాలిత ప్రాంతం. ఇది ముందుగా ఎప్పుడు అని అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దీనికి ఈ గోవాకి స్వాతంత్రం రావడం జరిగిందనమాట. పోర్చుగీస్ కాలనీ కింద చెప్తాం. British colonies, Portuguese colonies, Dutch colonies అలా ఉంటాయి కదా, ఇది పోర్చుగీస్ కాలనీ అనమాట. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్వాతంత్రం వచ్చింది. అయినా కూడా పోర్చుగీస్ వాళ్ళు కంప్లీట్గా వెళ్ళరు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పూర్తిగా రాష్ట్ర హోదా వచ్చింది వచ్చిందనమాట. దేనికి అంటే గోవాకి మే ముప్పైన. తర్వాత మనకి భారతదేశంలో ఇరవై ఐదవ రాష్ట్రంగా ట్వంటీ ఫిఫ్త్ స్టేట్గా మనకి అవతరించింది గోవా. అంతేకాకుండా ఇప్పుడు జరగబోతోంది రెండు వేల ఇరవై ఐదులో మనకి స్టేట్హుడ్, గోవా స్టేట్హుడ్ అనేది స్టేట్హుడ్ డే కదా, ఇది ఎన్నోది అంటే ముప్పై తొమ్మిదవది అనమాట. ముప్పై తొమ్మిదవ దినోత్సవం అనమాట. That's a point. So Goa statehood day May ముప్పై. సో ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరికొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.